శంషాబాద్ మండల పరిధిలోని రెడ్డి ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ రాజేంద్ర నగర్ ఇన్ఛార్జ్ కస్తూరి నరేంద్ర ఆధ్వర్యంలో శంషాబాద్ మహిళా సదస్సు ఏర్పాటు చేశారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి ఆయన సతీమణి సీతారంజిత్ రెడ్డి పాల్గొన్నారు ఏపూరి సోమన్న కళాబృందం చేత ఆటాపాట ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది ఐదు రకాల అన్ని రంగాలలో అందరు ప్రతి ఒక్కరు సంతోషం ఉండాలని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో మన చేయాల పార్లమెంట్ చేసి దుడు కూడా ఒక అడ్డగా తీసుకొని అక్కడ ప్రమాణం చేసింది అవన్నీ న్యాయ పచ్చి పటాకి ఒక్కొక్క న్యాయ అంటే ఒక్కొక్క న్యాయం చేసి ఒక్కొక్క అమలు చేసే దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఐదు సూత్రాలు పెట్టారు రాహుల్ గాంధీ గారు మాట్లాడుకుంటే ఇంకో మాట చెప్పారు ఐదు ఇవే కాకుండా దీనికి ఇంకో ఇవే అంతా ప్రతి దానికి న్యాయం చేస్తాను అంటే ఒక వైపు ఒక పార్టీ సంక్షేమం కోరుకుంటుంది కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుండి స్వాతంత్ర దోద పుట్టినప్పటి నుండి ప్రతి సంవత్సరం ప్రతి ఏడా ఏ ఎలక్షన్ అయినా మేనిఫెస్టోలో సంక్షేమం పేదల సంక్షేమం ఈ దేశంగా పేదరికం ఉంది అవునన్నా కాదన్నా ఎవరేమైనా కూడా పేదరిక ఈ దేశంలో పేదల సంక్షేమాన్ని చేయాలి కాంగ్రెస్ పార్టీ సంక్షేమం ఉంటుంది బీజేపీ పార్టీ మీటర్లు పెడతా ఉంటుంది కరెంటు మీటర్ మీటర్లు జీఎస్టీ అంటది కొత్త ట్యాక్స్లు అంటది వాళ్ళకి ఏం చెప్తున్నా అంటే మీరు సంక్షేమం చేయండి బీదరికి చేయండి గత పది సంవత్సరాల్లో యువత మా వైపు ఉందని చెప్పి బీజేపీ పార్టీ ఒకటి అడుగుతున్నాను నేను గత పది సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని ఇచ్చినా మీరు ఉద్యోగం ప్రభుత్వ ఉద్యోగం ఇస్తే ఇప్పుడు వరకు కేంద్ర ప్రభుత్వం ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి ఇచ్చిందా ఏడు లక్షల ఉద్యోగాలు ఇచ్చాము రెండు వేల పద్నాలుగు చెప్పారు పద్దెనిమిదిలో చెప్పారు మళ్ళీ ఇప్పుడు అదే కథ చెప్తున్నాడు ఇరవై కోట్లు ఇస్తాం ఇరవై కోట్లు ఇస్తాము దాడిస్తారు పది సంవత్సరాలు పుట్టిస్తారా పది సంవత్సరాలు చెప్తారు మేము గుడి కడతాం పది సంవత్సరాలు తీసుకున్నాను గుడి సంతోషం శ్రీరామచంద్రుడు అందరు రావుడు అందరి వాడు మనం కూడా భక్తితో పొక్కుతాం మనం కూడా రోజు పూజలు చేస్తాం రేపే శ్రీరామ అందరూ దేవుడు అందరి వాడు దానికి అందరం భక్తి భక్తితో పొక్కుతాం ఒకరికి ఎక్కువ తక్కువ భక్తి ఇంత పెట్టుకోవాల్సిన అవసరం లేదు మనం ఏ మతమో ఏ దేవుని అయితే నమ్ముకోవాలో అది మంచి శ్రో పూజలు చేసుకుంటాం అందరం చేసుకుంటాం ఆ శ్రీరామ

మీకు అవసరమైతే ఏ పనున్న ఇంటికండి నా ఇంట్లో ఎప్పుడు తర్వాత బంద్ ఉన్నది విశ్వేశ్వరి అక్కడ ముందు గెలిస్తే ఇంటికి రావాలంటే అపాయింట్మెంట్ కావాలంటే ప్రజా నాయకుడు ప్రజాక్షేత్రం ఉన్న నాయకుడు ఎవరైనా అపాయింట్మెంట్ అడిగితే అపాయింట్మెంట్ అడిగిన నాయకుడికి ఎవరైనా మీరంతా రిటైర్మెంట్ ఇవ్వాలి మమ్మల్ని ఎందుకు ఎందుకున్నదే గొప్ప ఓట్ అడిగినందుకు దండా పెడతాం మేము అడిగినాక ఓట్ చేస్తాం మీరు ఏ చిన్న అపాయింట్మెంట్ అడగాలంటే ఇప్పుడు మీ అపాయింట్మెంట్ మేము అడిగినాం బాబా అడగలేము కదా మీరు ఇంత సంచలనంగా వచ్చేది ఎంత సంతోషం రావాలి మీ కోసం మేముండాలి మా కోసం ఉండాలి అపాయింట్మెంట్ దండం బాగా పెడుతున్నాడు కొట్టు పెడుతున్నాడు వేగాలు వేస్తున్నాడు ఎన్ని రోజులు ఐదు సంవత్సరాలు కనిపించిండా కోవిడ్ టైంలో నేను ప్రతి ఊరికి వచ్చిన ప్రతి గ్రామానికి వచ్చిన ప్రతి నిరుపేదలకు నిత్యావసర వస్తువులు ఇచ్చిన ప్రతి గ్రామానికి ఒక టీవీ ఇచ్చిన పిల్లలకు చదువు కష్టమైతుందంటే వైద్యపరంగా బస్సు దింపిన మొత్తం నా జీవన పాత్ర గడ్డ ప్రతి ఒక్కరికూటి చూసి పిల్లల కొద్దిగా పంపించాయి ఎందుకు పంపించడం ఓట్లు వస్తాయి ఎలక్షన్ల గురించి కాదు నీకు అవసరం కదా అని ఇలా పోతే ఐడబ్ నాకు సరిగ్గా ఇల్లూ బయటిన్నాడు పెద్ద ద్వారా ఇండిపెండెంట్ బొట్ట అన్నాడు కష్టాన్ని ఇంకో నా వారి ఇక్కడ డాక్టర్ హైదరాబాద్కి వచ్చినా

ఏ దేశంలో అయితే మహిళలు గౌరవిస్తారో ఆ దేశంలో దేవుడు కొరియాడతారంటే దేవుడు స్వరా స్వయాన వచ్చి ఉంటారు ఎందుకంటే మహిళా శక్తికి మహిళకు అది ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఇవాళ మహిళా లోకం చేసింది మహిళా లోకం అన్నట్టు ఇవాళ ఇంతమంది మహిళలు వచ్చారు ఎందుకు మహిళలు ఇంతమంది పెద్ద ఎత్తున వచ్చిందంటే మన దేవతనా మహిళలకు పెద్ద పీడిచ్చేటు మహిళా శక్తి అంటే ఎత్తు పెట్టేటు ఎనభై సంవత్సరాలు అంబేద్కర్ గారు చెప్పారు మహిళలకు

ఏడు మూడు సీట్లు ముందు ఇచ్చి వెనకాల కొత్త మనమే ఉన్నాం కదా మరి ఇందులో వాళ్ళు ఎంత బాధపడ్డారు ఇవాళ వాళ్ళ దేవతల స్థానం ఇచ్చిడు బస్సు బస్సు ఫ్రీ అన్నాడు బస్సు బస్సు ఫ్రీ అవుతుంది ఒక కోటి పది లక్షల మంది ప్రయాణం చేసి ముందరే నాలుగు కోట్ల జనాభా అన్న రెండు కోట్ల మహిళలు ఉన్నారు అన్న లక్ష పదివేలు పదివేలు మంది ఇప్పుడు ప్రయాణం చేసినట్టు ఉచిత బస్సులో ఒక పదిహేను వందల కోట్లు కేటాయించింది ఇప్పుడు మీ కోసం సంతోషమా అమ్మగారిని కోతారు గుళ్ళ కోతుర్రు చావు కార్యక్రమాలకు పోతుర్రు ఇది ఒక ప్రభుత్వం ఒక సంక్షేమ పథకం అవుతాయి ఎవరికైనా పెద్ద చేయాలి ఇంటికి దీపం ఇల్లాలన్నారు ఇంటికి దీపం ఇల్లాలి ఎందుకన్నారు ఇంట్లో నిజంగా ఒక తల్లి ఇల్లు నడుపుతుంది ఇంట్లో పనులన్నీ చేసుకుంటది మన యోజన పని పోతుంది లేదా ఆఫీస్లో పని పోతుంది ఆఫీస్లో మేనేజర్ సీఈఓలు ఇస్తారు అంతా నాయకులు జోరుగా ఇంటికి పోయిన ఏమంటారు మా ఇంట్లో మా హోమ్ మినిస్టర్ అంటారు మా ఇంట్లో మా మిసన్ నాకేమో నడుస్తుందని చెప్తారు అవునా ఎందుకంటే నడపాలి మీరు అట్లానే నేనేమంటా అంటే కొందరు హోమ్ మినిస్టర్ అవ్వచ్చు కానీ మీరు ప్రతి ఒక్కరు ఫైనాన్స్ మినిస్టర్ మీ ఇంట్లో ఆర్థికంగా వీళ్ళు ఎంత సంపాదికి వచ్చి మీకు ఇస్తారో అంత మందం ఆ వస్తే ఇవాళ మీ ముందు నిలబడ్డా మీ ముందు కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడ్డా రాబోయే ఎంపీ ఎలక్షన్ చాలా కీలకం ఇంత పెద్ద ఎత్తిన మహిళలు వచ్చారు ఇంత పెద్ద ఎత్తున మీరు వచ్చి ఆ రోజు ఓట్లు వేయండి చేయి గుర్తుకొనియండి సంక్షేమం గుర్తుకొనియండి సంక్షేమం అంటేనే చేయి గుర్తు కాంగ్రెస్ పార్టీ అంటేనే మహిళా శక్తి అన్న మాట మర్చిపోకండి మీరందరు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి ఇంట్లో వచ్చిందో ఇంతకంటే పెద్ద ఎత్తున మీ అక్క మీ ఇంట్లో కుటుంబ సభ్యులు దోస్తులు ఎవరు ఉంటే అందరు తీసుకొచ్చి ఓటు వేయించండి మన మహిళలకి ఇంత పెద్ద పీట్ వేస్తుంటారు రేవంత్ ఇచ్చిండు గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు ఇచ్చిండు కరెంట్ బిల్ రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నాడు వాళ్ళ ఆరోగ్యం కూడా ఆరోగ్యశ్రీ కూడా పది లక్షలు ఇచ్చిండు ఇవాళ ఎవరికైనా కరెంట్ బిల్లు అడిగితే రెండు వందల యూనిట్లు కంటే తక్కువ వాడే ఏ అక్కా జిల్లా కరెంట్ బిల్ కట్టకండి ఎవరిని అడిగితే నరేంద్ర ఫోన్ చేయండి ఇంకా మేలు కలిగిన నాయకులు ఎవరికైనా ఫోన్ చేయండి కానీ కరెంట్ బిల్ కట్టదన్న ప్రభుత్వం అంటే ఈ నెల కట్టకండి వచ్చే నెల కట్టకండి మీకు ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ మిగతా పైసలకి అకౌంట్లో పడతాయి ఇవ్వాలనే పండు రోజులు ఇవ్వాలనే పండు కూడా రెండు రోజులు పడతాయి పడకపోతే నాకు ఫోన్ చేయండి నేను నిన్న చేయని చెప్పిన అక్కడక్కడ పడలేదంటే నాకు ఇంకా మూడు రోజులు టైం చేయండి పడకపోతే మూడు రోజులు పడకపోతే నాకు ఫోన్ చేయండి నేను చేయగ్గా అని చెప్తాను సరేనా ఈ నెల పడితే వచ్చే నెల పడతాయి కరెంట్ ఈ నెల కట్టకండి వచ్చే నెల కూడా కట్టకండి ఇక్కడికి వెళ్ళి మొదలైతే ఇక ప్రతి మావి అమ్మలేదంటే ఇంకా ప్రతి ప్రతి అనదు సంవత్సరాలు ఇస్తాను మొన్న రాహుల్ గాంధీ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆరు లభం అమలు చేస్తానకు ఇవాళ పక్కా చేపట్టి ఇవాళ మొన్న రాహుల్ గాంధీ వచ్చిండు మన చేయబడిన పార్లమెంట్ గడ్డ మీద ఏ గ మీద గ్యారెంటీ అన్నాడు ఆరు గ్యారంటీల గ్యారంటీ మీద కూర్చున్న నాయకులు అందరి కూడా గ్యారెంటీ ఆరు గ్యారెంటీలు అమలు చేసే గ్యారంటీ నాది నేను పార్టీ జాయిన్ అయ్యే ముందు రేవంత్ సుదీర్ఘంగా డిస్కస్ చేసిన ఎట్లా అమలు చేస్తామని ఆరు గ్యారంటీలు అంటే చాలా చక్కగా చెప్పాడు గ్యారెంటీకి ఎంతెంత నిధులు కావాలి ఆ నిధులు ఎక్కడికైనా తీసుకొస్తా కొత్త సంపదలు ఉన్న సంపదలు ఉన్న కేటాయిస్తాను కానీ గ్యారెంటీ అవ్వదు నా గ్యారెంటీ అయిన అన్నాడు సో రేవంతన మాట ప్రకారం నేను నీకు చెప్తున్నా ఆ గ్యారెంటీ అమ్మల గ్యారెంటీ కాదు హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీలు అమలు చేస్తాను మొదలు మీరు మంచిగా దాచుకుంటారు మీకు చదువు ఇంపార్టెంట్ అంత ఇక్కడ వాళ్ళు కూడా ఉన్నారు పిల్లల చదువు చాలా అత్యవసరము ఇవాళ దేశ పరిస్థితి ఇప్పుడు ఉందంటే విద్య పరంగా వైద్య పరంగా మనం ఇంకా అందరం ఎక్కలేదు ఎక్కడ వేసిన కొంగలు అక్కడే ఉంది దాన్ని ముందుకు తీసుకుపోవాలంటే మీరు పెద్ద ఎత్తున ముందు మహిళలు ఇంత పెద్ద ఎత్తున వచ్చేది ప్రతి మహిళ దానికి వయస్సు ఎంత అవసరం లేదు ఇది ఇప్పటికైనా చదువు నేర్చుకోండి కొంచెం కొంచెం చదవండి మా అమ్మాయికి సంవత్సరాలు ఎనభై ఐదు సంవత్సరాలు కొత్త పెళ్ళిళ్ళు పది ఏళ్ళే ఉండే ఆమె చదువుకునేప్పుడు వరంగల్ వచ్చి మమ్మల్ని చదివి ఆమె కొంచెం చదువుకునేది అప్పుడు చదువుకొని పిల్లలు ఇవాళ ఇంటికి దీపం వెళ్ళాలి అంటూ ఇవాళ చదువున తల్లి ఒక విలువ ఇంటికి ఎందుకంటే ఒక చదువున పైన చదువు పిల్లలకు చదివించిన వ్యాధి అవుతుంది మొత్తం అదే లోకంలో ఉంటారు పిల్లలకు మంచి చదువు ఇచ్చినాక మంచి చదివి చదువు చెప్పినాక మీరు ఏ వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు సరేనా ఎప్పుడు పిల్లల చదువు చాలా చాలా అందరినీ కోరుకుంటున్నాను ఇక్కడికి వచ్చినా ఇది మళ్ళా మీ ఆయనకి ఏం మళ్ళీ పెట్టాలి చుండాలి వస్తే ఏం చేయాలి వీటి కంటే ఇంకో మీకు వ్యాధి అంతా పిల్లల చదువు మీద పెట్టుకుంటే చాలా చదువు

కూడా చెప్పిండు మధ్య లేని నాయకుడు నజత్ రెడ్డి అని మీకు ఏం చెప్పే ముందుకు ముందు మాట చెప్తున్నా మధ్య లేని నాయకుడిని నేను మధ్య లేదు నచ్చిత్ రెడ్డికి అవతల ఎవరైనా ఏదైనా మాట్లాడితే మా కాంగ్రెస్ నాయకులకు ఒకటే మాట చెప్తున్నా ఎవరైనా ఏదైనా ఆరోపిస్తే ఏదైనా ఆరోపిస్తే మాట్లాడే పోయేది కాదు ఎవరైనా ఏదైనా ఆరోపిస్తే నా మీద ఒక రుజువు పట్టుకొని రమ్మనండి ఎక్కడ రమ్మంటే అక్కడ దీని తర్వాత నేను మాట్లాడలేదు ఉత్తరప్రదేశ్ మాట్లాడ ఎవరైనా ఏదైనా మాట్లాడండి ఎవరు ఉంటే రువుతో రమ్మనండి నేను మీ దగ్గరికి వస్తాను